రామ రామ సీత రామ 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 సీత రామ రామ రామ. పాద పద్మము ఏ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం దివ్య భవ్య క్షేత్రం సాక్షాత్తు ప్రయాగరాజు ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగం. ప్రయాగరాజులో త్రివేణి సంగంలో ఉంది బడే హనుమాన్ టెంపుల్. సాక్షాత్తు ఆంజనేయ స్వామి రామ రావణ యుద్ధం తర్వాత అలసిపోయి ఇక్కడ పనుకున్నాడని ఇక్కడ స్థలమాహిత్యం. ఇరవై అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పుతో ఉంటాడు బడే హనుమాన్. బడే హనుమాన్ అంటే పెద్ద ఆంజనేయ స్వామి, హనుమంతుడని అర్థం. ఇక్కడ అద్భుతంగా ఉంటాడు చూడండి. మనం పైనుంచి స్వామికి నమస్కారం చేసుకుని పోవాల్సింది. విశేషంగా అద్భుతమైన క్షేత్రము ఇక్కడ బడే హనుమాన్ టెంపుల్, అలాగే ప్రయాగే మాధవేశ్వరి శక్తిపీఠం. ఈ రెండు వీడియోలు ఉన్నాయి, అద్భుతంగా దర్శించి తరించండి. ముందుగా శ్రీ భగవద్భక్తులందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి.
అట్టి శ్రీరామ పాదము పట్టుకొనుమా, అందలేనట్టి మోక్షమునందుకొనుమా. సుతుడు పట్టు పాదారవిందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం.
శ్రీ ప్రయాగ మాధవ శక్తిపీఠం కూడా వస్తుంది, అది కూడా చూసి తరించండి. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం అద్భుతమైన ప్రయాగే మాధవేశ్వరి శక్తిపీఠం. ఈ బడే హనుమాన్ టెంపుల్, ప్రయాగే మాధవేశ్వరి శక్తిపీఠం రెండు కూడా ఆ త్రివేణి సంగం ప్రయాగరాజు నది ఒడ్డున కొన్ని ఒక ఐదారు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి ఈ అద్భుతమైన ఈ రెండు క్షేత్రాలు. దర్శించండి ఫ్రెండ్స్. పద్దెనిమిది అష్టాశక్తిపీఠాలో ఈ ప్రయాగే మాధవేశ్వరి చాలా విశేషమైంది. అమ్మవారు వేళ్ళు చేయబడిన మణికట్టు వేళ్ళు పడిన ప్రదేశం అని ఇక్కడ చెప్తారు. విశేషంగా ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ప్రతి ఒక్కళ్ళలోనూ అమ్మవారి విగ్రహాలు ఉంటాయి, కానీ ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. ఇక్కడ అమ్మవారు డోలి ఉయ్యాల మారు ఊగుతూ ఉంటుంది ఇక్కడ, అదిగో దర్శించండి. అమ్మవారు మెయిన్ టెంపుల్ మూలమూర్తి ఇదే, ఈ విధంగానే ఉంటుంది. ఇక్కడ విశేషంగా పూజలు చేస్తారు, దర్శించి తరించండి ఫ్రెండ్స్. జయ శక్తి, జయ మాత. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि।
చూశారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన బడే హనుమాన్ టెంపుల్ అలాగే ప్రయాగ మాధవేశ్వర శక్తిపీఠం రెండు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.